నమస్తే, welcome to #U. నేను మీ వరల్. తెలంగాణలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష హోదాకు పరిమితమైంది. గత 20 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో కేసీఆర్ ఓటమెరగని నేతగా ముందుకు వెళ్తున్నారు. సో ఇలాగే అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని తెలంగాణ తెచ్చిన నేతగా కేసీఆర్ 2014, 2018లో అద్భుత విజయాలు సాధించి కేసీఆర్ 2023లో కూడా హ్యాట్రిక్ విజయం సాధించి సౌత్ ఇండియాలోనే ఆ రికార్డు సాధించిన తొలి సీఎంగా చరిత్ర సృష్టించాలని చెప్పేసి ఎంతగానో ఆశించారు. కానీ జరిగింది వేరుగా ఉంది. కేసీఆర్ రాజకీయ జీవితంలో కొంత అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. బీఆర్ఎస్ ఓటమి పాలైంది. కేంద్రంతో కొట్లాడి సాధించుకున్నామని చెప్పుకున్నట్లుగానే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ జెండా హవా కూడా తగ్గిపోతున్నాయి అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. 10 ఏళ్ల రాజకీయ జీవితం ఒక్కసారిగా తిరగబడిపోయిందా? So grand old party Congress తన రాజకీయాన్ని మార్చుకోవడం, యువకుడైనటువంటి రేవంత్ రెడ్డికి ఆ సీఎం పదవిని కట్టబెట్టడం, తెలంగాణలో తొలి నెల రోజుల పాటు పాలన ఏదైతే ఉందో జనాలకు సంబంధించి అభిష్టానికి అనుగుణంగా ఉంది అని చెప్పేసి ఇప్పటికే వెలువడుతున్నటువంటి పరిస్థితి. ఇక కాంగ్రెస్ కల్చర్ కూడా అంతా నెగిటివ్గా చెప్పుకునే వర్గపోరు కూడా ఏమీ లేదు. సీనియర్లంతా కూడా మంత్రులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కొంత కీలకంగా ఉన్నటువంటి నేతలు కూడా తమ పనులు తాము కొంత చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి, ఎలాంటి వర్గ విభేదాలు లేకుండా. ఒక విధంగా చెప్పాలి అంటే కూల్గా కాంగ్రెస్ నిలబడి సాగుతూ ఉంది. దాంతో తొందరలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ హవా అలాగే కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి 100కి 200% మంది కొంత అంచనాలకు వస్తున్నటువంటి పరిస్థితి. సర్వేలు సైతం ఇదే విషయాన్ని కొంత బల్లగుద్ది చెబుతున్నారు. మొత్తం 17 అసెంబ్లీ సీట్లలో కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా 10 స్థానాలు గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి కొంత అంచనాలు అయితే వస్తున్నాయి. దాంతో ఏది నిజం అయితే ఇప్పట్లో కొంత కాంగ్రెస్ పార్టీకి ఢీకొట్టేవారు లేరు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు చూస్తే 600 అయినా సరే బీఆర్ఎస్ ఈసారి అధికారంలోకి రావడం ఖాయమని భావించిన ఆ పార్టీ పెద్దలకు అసెంబ్లీ ఎన్నికల్లో కొంత దిమ్మ తిరిగే ఫలితాలు వచ్చాయి అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. 2023లో పోతూ పోతూ గులాబీ తోటలో కొంత విషాద గీతాన్ని కూడా ఒక అసెంబ్లీ ఫలితాలు ఇచ్చాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అయితే కొంత ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉంది. సో అయితే మరోవైపు చూస్తే ఇదే అసలైన అగ్ని పరీక్ష. ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం కూడా కొంత ఇప్పటికే కుదురుకుంటా ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలు కానీ కొంత కాంగ్రెస్ పార్టీపై టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో రానున్న అసెంబ్లీ ఎలక్షన్లే టార్గెట్గా కొంత బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కొంత ఏదైతే కుదురుకునే టైం ఇవ్వకుండా కూడా కొంత టార్గెట్ చేయాలని భావిస్తున్నారు. సో ఇదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఇరకాటంలో పెట్టే పరిస్థితిగా మారింది. సో కేసీఆర్ ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముగిసిన వెంటనే కేసీఆర్ కొంత కాలు జారి పడడం, శస్త్రచికిత్స చేసుకోవడం, తను రెస్ట్ తీసుకోవడం, ఇలా అనేక అంశాలు కూడా చకచక జరిగిపోయాయి. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రానున్న తరుణంలో పార్లమెంట్ ఎన్నికల బాధ్యతను సైతం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ తన భుజస్కంధాలపై వేసుకొని ముందుకు సాగుతున్నారు. సో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిస్తేనే మన పార్టీ ఉనికి తెలంగాణలో ఖచ్చితంగా ఉంటుంది రాబోయే రోజుల్లో, లేకపోతే పార్టీ ఉనికి ప్రమాదకంగా మారే పరిస్థితి ఉందని చెప్పేసి భావించి ఇప్పటికే అన్ని నియోజకవర్గాల వారీగా కూడా కొంత సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే ప్రస్తుతం కేసీఆర్ కూడా కొంత రంగంలోకి దిగి ఈ యొక్క పరిస్థితిని చక్కదిద్దే పరిస్థితులు ఉన్నాయన్నా కూడా అసలు వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల ముందే కేసీఆర్ కాలుకు బలపం కట్టుకొని మరి అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ప్రతి రోజు 4-5 నియోజకవర్గాల్లో పర్యటిస్తూ సభలు నిర్వహిస్తూ ముందుకెళ్ళినా కూడా ప్రజలు అనుకున్న స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టలేదు. సో ఈ తరుణంలోనే ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు కూడా, సో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన 6 నెలల్లోనే పార్లమెంట్ ఎన్నికలు వస్తుండటంతో ఇవి కొంత బీఆర్ఎస్ పార్టీకి సవాల్గానే మారాయని చెప్పుకోవచ్చు. ఒక పక్క కేసీఆర్ లేమి లోటమి, ఆయన బయట గతంలో యాక్టివ్గా తిరిగేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి ఇప్పటికే చెప్పుకోవచ్చు. ఆయన జిల్లాల వారీగా కొంత పర్యటిస్తారని చెప్పుకున్నా కూడా గత ఓటమిని దృష్టిలో ఉంచుకొని కొంత ఆయన అంత మెరుగ్గా బయటకు వస్తారా లేదా అనేది కొంత ప్రశ్నార్థకంగా మారైపోయింది. సో ఇటు కేటీఆర్ పై ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఉన్నటువంటి పోటీ ఏ విధంగా తట్టుకుంటాడు? ఒక పక్క ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి అదేగా టీపీసీ అధ్యక్షుడిగా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఆయనతోనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. సో ఈ ఎన్నికలు అనేవి, పార్లమెంట్ ఎన్నికలు అనేవి కొంత బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్కి కొంత రాజకీయ భవిష్యత్తుకి ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి. ఒకవేళ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అనుకున్నటువంటి స్థానాలు కనుక సాధించకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి కొంత ఎదురుదెబ్బ రానున్న రోజుల్లో ఖచ్చితంగా తగలబోతుందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కొంత కాంగ్రెస్ వైపు చూస్తున్నారు అని చెప్పేసి కొంత వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక వాస్తవం అయితే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పుంజుకోకుంటే మాత్రం ఇటు బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధినాయకులు ఎవరైతే ఉన్నారో ఇటు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కొంత వారి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.